వారాహి అమ్మవారి భర్త ఎవరో మీకు తెలుసా? చాలా మంది వారాహి అమ్మవారి భర్త అంటే వారాహి స్వామి అనుకుంటారు. నిజానికి ఇది సత్యం కాదు. అయితే అసలు విషయం తెలుసుకునే ముందు ఈ వీడియోకు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. హిరణ్యాక్షుడు అనే రాక్షసుడిని సంహరించడానికి శ్రీ మహావిష్ణువు వారాహ అవతారం ధరిస్తాడు. ఈ అవతారాన్ని తీసుకునే ముందు వారాహిదేవిని ధ్యానించి ఆ శక్తిని ఆశీర్వదించుకుంటాడు. అంతకు ముందు పార్వతీదేవి నుండి 7 శక్తులు అవతారాలుగా పుట్టి రక్తబీజుడిని సంహరిస్తాయి. ఆ 7 దేవతలలో ఒకరు వారాహి అమ్మవారు. మహాశివుడి ఓ రూపమైన కాలభైరవుని నుండి 8 భైరవులు జన్మిస్తారు. ఈ 8 భైరవులు 8 దిక్కులను రక్షించేందుకు అవతరించారు. వారిలో ఒకరు ఉమ్మద్ భైరవుడు. అతనే వారాహి అమ్మవారి భర్త అని పురాణాల్లో చెప్పబడింది. వారాహి అమ్మవారు కాశీలో నివసిస్తూ రాత్రి పొద్దుపోయిన తర్వాత ఊరంతా సంచరిస్తూ దుష్ట శక్తుల నుంచి కాశీని కాపాడుతారు. పగటి సమయంలో విశ్రాంతి తీసుకుంటారు. అందువల్లే వారాహి అమ్మవారిని సూర్యోదయం ముందు లేదా సూర్యాస్తమయం తర్వాత మాత్రమే పూజించాలి అంటారు.